నల్లగండ్ల అనేది హైదరాబాద్లోని రియల్ ఎస్టేట్ హాట్ స్పాట్. హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తున్నారా? అయితే నల్లగండ్ల ప్రాంతం ఒక హాట్ స్పాట్ గా ఎందుకు మారిందో తెలుసుకుందాం. నల్లగండ్ల గచ్చిబౌలి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, మాదాపూర్, హైటెక్ సిటీ వంటి ప్రధాన IT కారిడార్లకు చాలా దగ్గరగా ఉంది. దీంతో IT ఉద్యోగులకు ఇది ఒక అద్భుతమైన నివాస ప్రాంతం. ఔటర్ రింగ్ రోడ్డు, ముంబై హైవే మరియు శంషాబాద్ విమానాశ్రయానికి, లింగంపల్లి ఎంఎంటీఎస్ స్టేషన్లకు మంచి కనెక్టివిటీతో పాటు అంతర్జాతీయ పాఠశాలలు మరియు షాపింగ్ మాల్స్ కి అందుబాటులో ఉండి నివాసాలకు ఎంతో అనువైనది. నల్లగండ్లలో ఇప్పటికే అనేక గేటెడ్ కమ్యూనిటీలు, హై రైజ్ అపార్ట్మెంట్స్, లగ్జరీ విల్లాలు నిర్మాణంలో ఉన్నాయి. అంతేకాకుండా ప్రభుత్వ శాటిలైట్ టౌన్షిప్ ప్రాజెక్టు వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెంది ఇక్కడ రియల్ ఎస్టేట్ డిమాండ్ విపరీతంగా పెరుగుతుంది. అందుకే రియల్ ఎస్టేట్ నిపుణులు బెస్ట్ ఆప్షన్ అని చెబుతున్నారు. రెంటల్ ఇన్కమ్ కావాలన్నా, ప్రాపర్టీ ధర పెరగాలన్నా నల్లగండ్ల ఒక మంచి ఎంపిక.